పాఠశాలలో పనిచేస్తున్నా అక్కడ ఉండే ఖాళీ స్థలాన్ని వ్యవసాయ క్షేత్రంగా మార్చేస్తున్నారు ఉపాధ్యాయుడు సత్యనారాయణ. వ్యవసాయ రంగంపై అభిష్టంతో స్కూల్లో వివిధ రకాల ఆకుకూరలు, కూరగాయలు, పండ్లు, పూల మొక్కలు పెంచుతూ విద్యార్థులు, టీచర్లకు ఉచితంగా అందిస్తున్నారు. సాగులో విద్యార్థులను భాగస్వామ్యం చేసి కర్షకుల కష్టాన్ని వారికి తెలియజేస్తున్న సత్యనారాయణ మాస్టర్ గురించి ఇప్పుడు తెలుసుకుందాం.
ఈ మాస్టారు పేరు వందన సత్యనారాయణ. విజయవాడలోని కోనేరు బసవయ్య చౌదరి జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నారు. చిన్ననాటి నుంచి వ్యవసాయ రంగం మీద ఉన్న ఆసక్తితో అగ్రికల్చర్ టీటీసీ పూర్తి చేశారు. ముప్పై ఏడేళ్లుగా ఉద్యాన కృషి విజ్ఞాన శాస్త్ర ఉపాధ్యాయుడిగా విధులు నిర్వహిస్తున్నారు. మొక్కల పెంపకం, వ్యవసాయ రంగంపై విద్యార్థులకు పాఠాలు చెబుతూనే వారికి వ్యవసాయ పనులు నేర్పిస్తున్నారు. ఉదయం, సాయంత్రం ఖాళీ సమయాల్లో మొక్కల పెంపకానికి సమయం కేటాయిస్తున్నారు. మాస్టారు చెబుతున్న మెలకువలతో వివిధ రకాల మొక్కలు తమ ఇంటి వద్ద పెంచుతున్నట్లు విద్యార్థులు చెబుతున్నారు.
ఇక్కడ నీళ్ళు వేస్తాం మేము, మొక్కలకి చాలా బాగా చూసుకుంటాం. ఇక్కడ సార్ ఇలా చెప్పడం వలన మేము కూడా ఇంట్లో ఇలా మొక్కలు పెంచుకుంటున్నాం. ఇక్కడ ఆక్సిజన్ అనేది ఇది మొక్కల కారణంగా చాలా బాగా ఇష్టం మాకు మొక్కలు కూడా. ఆకుకూరలు చాలా పెంచుతున్నాం, అదే పాలకూర, చిక్కకూర అవన్నీ పెంచుతున్నాం.
రోజు ఇక్కడ పండ్లు, పూలు, మొక్కలు అన్నీ పెంచుతారు. మేము వచ్చిన తర్వాత ఒక గంట ఇక్కడ కేటాయిస్తాము. గోంగూర, ఆకుకూర ఇలాంటివన్నీ పెంచుతారు. మేము వచ్చిన తర్వాత ఇక్కడ గంట కేటాయించి మొక్కలకి నీరు పట్టడం అలాంటివి కూడా చేస్తాము. మాకు ఇలా సార్ ఇలా చేయడం మాకు ఎంతో ఆనందంగా ఉంది.
పాఠశాల వెనుక భాగంలోని ఖాళీ స్థలంలో వివిధ రకాల ఆకుకూరలు, కూరగాయలు, పండ్ల మొక్కలు సాగు చేస్తున్నారు. మొక్కల పెంపకం మీద విద్యార్థి దశ నుంచే ఆసక్తి పెంచుకుంటే భవిష్యత్తులో ఈ రంగాన్ని ఉపాధి మార్గంగా మార్చుకోవచ్చని సత్యనారాయణ చెబుతున్నారు.
పిల్లలకి పొలుగు పుచ్చుకోవడం, కొడవలతో పనిచేయడం, గొడ్డలతో పనిచేయడం, పారతో పనిచేయడం అనేది ముఖ్యంగా నేర్పాలి. వ్యవసాయదారుడిగా కూడా కొంతమంది పిల్లలు రావాలనేది ముఖ్య ఉద్దేశంతో పంతొమ్మిది వందల ఎనభై ఏడులో ఎన్టీ రామారావు గారు ఈ దీన్ని ప్రవేశపెట్టారు. ఎనభై ఆరు ఎనభై ఏడో సంవత్సరంలో ప్రవేశపెట్టిన కాడి నుంచి ఇప్పటివరకు రన్నింగ్ అవుతూనే ఉంది. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా పిల్లలు ఏ విధంగా పండ్ల మొక్కలను పెంచాలి, కూరగాయల మొక్కలు పెంచాలి, ఆకుకూరల మొక్కలు పెంచాలి అనేది ప్రధానమైన విశ్లేషణ. దీనికోసం మేము పిల్లలకి క్లాసుల్లో పాఠాలు చెప్తాం, అంటుకట్టే విధానాలు చెప్తాం, ప్రధానమైన అన్ని రకాల పనులు కూడా వ్యవసాయానికి సంబంధించిన పనులన్నీ కూడా నేర్పుతూ ఉంటాం. ఇక్కడ వచ్చిన ఆకుకూరలతో పిల్లలకి మళ్ళీ ఎలా యాక్షన్ పెట్టాలి, లేకపోతే మనం ఎలా ఉపయోగించుకోవాలి అనేది కూడా ఈ హార్టికల్చర్లో ఒక ముఖ్యమైన భాగం అన్నమాట.